Praise the Lord. నేటి అనుదిన వాక్యము ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. ఒక కాలము వచ్చుచున్నది, అప్పుడు శత్రువులు మిమ్మను కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు. ప్రియ దేవుని సంగమా, వాక్యంలో చెప్పబడుతున్న శత్రువు మన జీవితాలను అస్తవ్యస్తము చేసి మరణపాత్రులుగా చేసే అపవాది గురించిన హెచ్చరికగా ఉంది. ప్రస్తుతం మన శత్రువు అయిన అపవాది ఉరులు ఒగ్గి తన గాలములతో ఎవరిని చిక్కించుకోవాలా అని పొంచి ఉన్నాడు. వాడు ఏర్పరచబడిన వారిని సహితము మోసపుచ్చి తన గాలంతో లాక్కుపోవుటకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే ఈ దినమున దేవుని హెచ్చరికను గుర్తించి గమనించి ఆత్మలో మరింత లోతుగా స్థిరపడుతూ అపవాదిని ఎదిరించుటకు దేవుడు దయచేసిన రక్షణ కవచాన్ని ధరించుకొని అపవాదిని ఎదిరించుదాము.
పాల వంటిది.
ఆమేన్.